అందరికీ నమస్కారం గత పది రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో అవచ్చు ఎలక్ట్రానిక్ మీడియాలో అవ్వచ్చు రకరకాలుగా నా మీద దుష్ప్రచారం మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు చాలా చేస్తా ఉన్నారు నేను ఈ ఐదు సంవత్సరాలు ఎవరికీ కూడా చిన్న అవకాశం ఇవ్వకుండా బోడే ప్రసాద్ ఈ తప్పు చేస్తున్నాడు అని చెప్పి వేలెత్తి చూపించకుండా నిత్యం ప్రజల్లో ఉండి పనిచేసుకొని ముందుకి వెళుతుమే అలవాటు చేసుకున్న తప్పితే ఎక్కడా కూడా ఎవరితో కానీ నేను ఎవరితో శత్రుత్వం కానీ ఎవరితో కానీ ఇది పెట్టుకోవాలి ఎంతసేపు ప్రజల్లో ఉండాలి నారా లోకేష్ గారు ఒకటే చెప్పారు మీరు నిత్యం ప్రజల్లో ఉండి పని చేసుకోండి మీరు ప్రజల్లో గెలుస్తారు అనుకుంటే మీకు అవకాశం కల్పిస్తామని ఆ రోజు చెప్పడం ఆ తర్వాత పద్నాలుగులో సీట్ ఇవ్వటం మళ్ళీ ఐదు సంవత్సరాలు ఓడిపోయిన పట్టుదలతో అదే కృషితోటి చేసుకుంటూ మరుసటి రోజు నుంచే ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది ఈరోజు ఏం చేత కానీ ఎదవలు కొంతమంది పార్టీ కోసం పని చేయడం తెలియదు ఏదో ఒక విధంగా ఎదుటి వాడి మీద బురద చల్లి లబ్ధి పొందాలనే ఆలోచన తప్పితే నేను ఛాలెంజ్ చేస్తున్నా మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజల్లోకి వచ్చి పనిచేసే దాని మీద పోటీ పడదాం కానీ ఈ విధంగా ఎదుటి వ్యక్తి మీద నిజాయితీ ఉంది కాబట్టి నేను కోపంతో మాట్లాడుతున్నా వంశీ వంశీతోటి కొడాలని తోటి నాకు సంబంధాల రా మీరు ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో మీకు సంబంధాలు ఉండి ఉంటాయి కానీ నాకైతే సంబంధాలు లేవు ఇదే మీడియా సాక్షిగా కొమ్మారెడ్డి పట్టాభి గారి మీద దాడి జరిగితే అంతకుముందు వారం రోజుల ముందే నీకు మీకు కుట్రలు జరుగుతూ ఉన్నాయి వంశీ గారు నాని నీ మీద కుట్రలు చేస్తూ ఉన్నారు నీ మీద దాడి జరగబోతా ఉంది అని చెప్పేసి పార్టీ కార్యాలయానికి అలాగే పట్టాలు గారికి కూడా చెప్పడం జరిగింది అంటే నాకు ఉంటే నేను వాళ్ళ గురించి పట్టాభకి పార్టీ కార్యాలయానికి చెప్తానా అక్కడ ఉన్న కొంతమంది నాతో పనిచేసే వ్యక్తులు కొంతమంది అక్కడ ఆ జరిగిన సమావేశంలో ఉండబట్టి నాకు సమాచారాన్ని ఇవ్వబట్టి నేను చెప్పగలిగా దాడి జరిగిన తర్వాత లైవ్లో ఆ రోజు వాళ్ళ పేర్లతో సహా ఈ కుట్రలో ఎవరున్నారనేది కొడాలని వల్ల నేను వంశి ఉన్నారని చెప్పేసి నేను ప్రకటించడం జరిగింది అంటే నేను నాకు నాకు వాళ్ళతో అంటకాగితే నేను వాళ్ళ పేర్లు చెప్తానా అంటే నేను అంత అమాయికున్నా నేను ఒకటే చెప్తున్నా మీకేదైనా ద్వేషం ఉంటే ఎదురుగా వచ్చి దాడి చేయటం నేర్చుకోండి కానీ ఈ విధంగా బుర్రసల్ల కార్యక్రమం అనేది మానుకోండి నిజంగా మీకు పోటీ చేయాలా లేకపోతే నా మీద దేశంతో నా మీద పొరచాలా అనుకుంటే అది వేరే విధంగా తీర్చుకొని తప్పితే అధిష్టానానికి తప్పుడు సంకేతాలు పంపించడం నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా నేను కొడాలాని అనే వ్యక్తిని ప్రత్యక్షంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చూడాల ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలా వాళ్ళప్పుడు నేను వంశీతోటి ఒకసారి పెళ్లిలో కలవటం జరిగింది ఒకటి రెండుసార్లు ఫోన్లో మాట్లాడటం జరిగింది అది కూడా అతను నాకు కాల్ చేస్తే నేను ఎన్నోసార్లు చెప్పా భవనమ్మ గారి మీద దాడి జరిగినప్పుడు నువ్వు నువ్వు నోరు పారేసుకున్నప్పుడు నీ సర్వస్వం కోల్పోయావు నువ్వు నువ్వు చేసిన తప్పు వెనక్కి తీసుకోలేని తప్పు చేశావని చెప్పేసి నేను మెసేజ్ పెట్టడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో నేను ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నా ఒక చిన్న పని చేయమని చెప్పి వంశీకి ఫోన్ చేస్తే నాకు ఆ పని కూడా చేసి పెట్టలేకపోయాడు ఒకటికి రెండు సార్లు ఫోన్ చేస్తే ఇసుక్కున్నాడు ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఎవరైనా ఫోన్ చేస్తే అతను శత్రువు నాకు ఈ పార్టీలో లేని వ్యక్తి నాకు స్నేహితుడు కాదు అని చెప్పి మగతనంగా చెప్పిన వ్యక్తిని ఈ విధంగా నా మీద దుష్ప్రచారాలు చేసి మీకేదైనా లబ్ధి పొందాలి అని ఉంటే నేనే వచ్చి అధిష్టానం దగ్గర చెప్తాను కావాలంటే కానీ ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి మీద ఈ విధంగా పొరచడం అనేది నిజంగా ప్రజలు ఏదో ఉందేమో అనుకునే మా భ్రమలో కల్పించే విధంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే నేను ఇంకా ఏ విధంగా మిమ్మల్ని దూషించాలో కూడా నాకు అర్థం కావట్లా నేను ఏ రోజు కూడా ఏ వ్యక్తిని సంస్కారహీనంగా నేను మాట్లాడాల సంస్కారహీనంగా మాట్లాడే సంస్కృతి నాకుంటే నాని మీద మాట్లాడతాను ఒలమనేని వంశీ మీద మాట్లాడతాను మీ మీద కూడా మాట్లాడతాను నేను సంస్కారహీను కాదు కాబట్టి నేను నిత్యం ప్రజల్లో ఉన్నాను ప్రజల మధ్య ఉన్నాను అధిష్టానం నన్ను గుర్తిస్తుంది నాకే అవకాశం కల్పిస్తుంది నేను పార్టీ అంటే ఒక డెడికేటెడ్గా ఒక క్రమశిక్షణగా ఒక డిసిప్లిన్గా పని చేయాలి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తే అది చేయాలి అదే చేయాలి అని ముక్కుసూడితనంతో పని చేయబట్టే ఈరోజు నేను నష్టపోయానేమో అని అనుకుంటా ఉన్నా ఉంచి మీకేదైనా శత్రుత్వం ఉంటే నా ఎదురుగా వచ్చి దాడి చేయండి నేను కనీసం పోలీస్కి చెప్పను ఇంకొకరికి చెప్పను లేకపోతే వచ్చి అరగండి వివరణ ఇస్తాను అంతేగాని మీరు ఈ విధంగా చల్లే కార్యక్రమం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నా మీద విషం కక్కారు నేనేదో వందల కోట్లు సంపాదించానని వేల కోట్లు సంపాదించానని మరి ఎట్లా వస్తుందో నాకైతే అర్థం కాదు నేను ఎక్కడైనా ఏ ఒక్క కాంట్రాక్టర్ దగ్గర కానీ లేకపోతే ఇంకో చాట కానీ ఒక్క రూపాయి కమిషన్ తీసుకున్నట్టు కానీ అవినీతి చేసినట్టు కానీ మీరు నిరూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా ఎందుకనంటే నీతి నిజాయితీతో పనిచేశాం కాబట్టి ఈ పౌరుషంతో మాట్లాడుతున్నా ఇసుక చెప్తున్నారు ఇసుకలో దోచుకున్నాడని ఉచిత ఇసుక విధానంలో ఏముంటుంది దోచుకునేది ప్రొక్లైన రెండు వందలకి లోడింగ్కి పెడితే ఆ రెండు వందల లోడింగ్ నేను కాకపోతే ఓ ఎల్లయ్యో పుల్లయ్యో పొక్లైన్లు పెట్టుకుంటాడు ఆ వంద రూపాయల రెండు వందల రూపాయలు ఆ కూలి తీసుకుంటాడు అదా నేను చేసిన నేరం అది కూడా తప్పే అనుకుంటే ఏది కూడా నేను భవిష్యత్తులో నేను ఒకటే చెప్తా ఉన్నా మీ వలన పార్టీ ఒక నిబద్ధత గల నాయకుడిని కోల్పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఉంచి పార్టీకి మంచి చేయాలనుకుంటే మంచి సలహాలు ఇవ్వండి తప్పితే ఇలా బురద చల్లే కార్యక్రమాలు మాత్రం ఇంకోటి ప్రతి ఒక్కరూ కూడా బాబుగారి దగ్గరికి వెళ్ళి యాగంటు యారు గంటు నేను యారు గంటు ప్రతి కార్మికుడితో పేదవాడితో కలిసి సొంత ఇంట్లో మనిషిలాగా నన్ను ఆదరిస్తా అని అంటే ఈ విధంగా విషం కక్కే విష సర్పాలు ప్రజల మధ్య ఉండటం కూడా ప్రమాదకరమేమోనని భావిస్తూ ఉన్నా థ్యాంక్ యూ అండి ఇది నేనైతే వైసీపీలో వాళ్ళు కూడా నన్ను ప్రేమిస్తారు ఎందుకనంటే నేను ఎవరి మీద వ్యక్తిగతంగా కక్ష సాధింపు చర్యలు కానీ ఏం కానీ చేయను ఎవరైనా దగ్గరికి వస్తే పని చేయడం తప్పితే నేను ఎప్పుడు కూడా చూడాల ఇది సొంత పార్టీలో కొంతమంది శత్రువులు ఏది బోడే ప్రసాద్ ఎదగటం ఇష్టం లేక నాకు ఎవరు గాడ్ ఫాదర్ లేరు నేను ఎంతసేపు పని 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 అని చెప్పి ముందుకు వెళ్తుందని నేను చూసుకున్నా తప్పితే నా అనుగమాలు ఈ విధంగా గోతులు తీస్తున్నారు అనేది నేను ఏ రోజు కూడా భావించలా కొంతమంది అది ఇప్పుడు కాకపోతే రెండో రోజు బయటపడుతుంది వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా అయ్యి ఉండొచ్చు లేకపోతే వేరే నియోజకవర్గం వాళ్ళు నా చెప్తారు నా నేను ఒకటే చెప్తా ఉన్నా ఎరగండి అంటారు నేను ఎవరో దారి విన్న వెళ్తున్న తెలవని వ్యక్తిని మాట్లాడటం నాకు అలవాటు లేదు తెలిసిన వ్యక్తులు మాత్రం చాలా మర్యాదగా అందరినీ నేను ఒక పనిలో ఉంటే ఆ పని తప్పితే రెండో మనిషి కనపడ్డా నాకు ఆ విధంగా నేను ఒక డెడికేటెడ్తో మైండ్తో పనిచేస్తున్నాను కాబట్టి నేను ఒకవేళ ఎవరన్నా పలకరిగిపోతే అది కూడా ఎరగంటి అనుకుంటే మాత్రం అంతకన్నా దురదృష్టం ఉండదు నేను ఈరోజు ప్రజల్లోకి సైకిల్ వేసుకుని నడిచి లేకపోతే ఒక ఇంట్లో మనిషిలాగా పనిచేస్తున్నానంటే అది అహంకారం అంటే నిజంగా దురదృష్టం ఇది ఏ మనిషి కూడా తట్టుకోలేడు సీటు రావచ్చు సీటు రాకపోవచ్చు నేను నేను కనుక అహంకారం లేకపోతే నేనేదో తప్పుడు పనులు నేను ఎవరితోనో అంటకాగుతున్నాను కార్యకర్తలను అడగండి నియోజకవర్గంలో కార్యకర్తలను అడగండి నాయకులను అడగండి వాళ్ళే అంటారు ఏంటండి ఒక మాటే కదా అవతల పార్టీ అని ఒక మాట అనొచ్చు కదా మన ఏం అంటే ఎందుకో నా మనం మనసు మనస్కరించక నేను వాళ్ళ పలకరిని తప్పితే నేను నా పార్టీ సొంత పార్టీయే తెలుగుదేశం పార్టీ అయితేనే మన వాళ్ళుగా నేను గుర్తిస్తాను తప్పితే ఇంకా ఎదుటి పార్టీ వాళ్ళని గుర్తించకపోవడం వల్ల నేను మాట్లాడకపోవటం వలన ఇలాంటి సమస్యలు నాకు వచ్చినాయనని ఇప్పుడే ఆలోచిస్తా ఉన్నా నేను అట్లా టికెట్ వచ్చినా రాకపోయినా అనలేదు నేను ఒకటే అన్నా మా చివరి క్షణం అయినా నాకే టికెట్ వస్తుంది నేనే పోటీ చేస్తాను నాకు ఓటేయండి అని చెప్పి అడుగుతున్నాను తప్పితే ఎక్కడ కూడా కాంట్రవర్షియల్ గా నేను అది అధిష్టానం నిర్ణయం ఏ నిర్ణయం తీసుకుంటుందో దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటాం చంద్రబాబు ఒక్కొక్కసారి ఆవేశంలో రకరకాల మాటలు రావచ్చు రకరకాల ఇది ఉండొచ్చు కానీ చివరికి నాకే ఓటు సీటు అయితే నాకే ఇస్తారనేది నేను వంద శాతం నమ్ముకుంటూ ఉన్నా నేను ఒకవేళ ఏదైనా ఆవేశంలో ఏదైనా మాట్లాడినా అధినాయకత్వాన్ని కూడా క్షమించమని కోరుతా ఉన్నారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కావాల కావాలి అంటే ఒక బలమైన అభ్యర్థిని ఎతకాలి ఈరోజు బెంగళూరు నియోజకవర్గంలో బోడే ప్రసాద్ కన్నా మించి ఇంక ఎవరైనా బలమైన అభ్యర్థి ఉన్నాడేమోనని ఐవిఆర్ఎస్ లో సర్వేలు అయితే చేస్తా ఉన్నారు కానీ ఇక్కడ బోడే ప్రసాద్ అయితేనే ప్రత్యర్థిని ఓడిస్తాడు అని చెప్పేసి అన్ని సర్వేల్లో అన్ని ఐఆర్ఎస్లో కూడా ప్రూవ్ అయింది తప్పేమో దాంట్లో నేను తప్పుగా భావించినట్లయితే మొదటి రోజున ఎవరో పేరు పెడితేనే నేను ఏంటి ఇట్లా నన్ను అవమానించారని మాట్లాడతాను నేను అవమానంగా తీసుకోవట్లా ఈరోజు నాతో కంపేర్ చేస్తే ఇంతమందిని కంపేర్ చేస్తా అంటే నేను గర్వంగా ఫీల్ అవుతా ఉన్నా అది నాకేం వస్తుంది నేను అంటున్నప్పుడు ఇక నేను సపోర్ట్ చేస్తారా అనేది ఈరోజు అభ్యర్థిగా నేనే పోటీ చేస్తున్నాను నేనే ఉంటున్నాను ఇక్కడేట్ ఇప్పుడు ఒక మాజీ మంత్రి నాలుగైదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన మనిషి మరి ఒకవేళ ఆయన ఆయన కూడా ఇక్కడ ఏమన్నా బలంగా ఏమన్నా ప్రజల్లో ఉన్నాడేమో అని పరీక్ష అడుగుతా ఉన్నారు దాంట్లో తప్పేముంది రాజస్ కలిసి వచ్చిన తర్వాత చాలా పాజిటివ్గా ఉంది వంద శాతం నాకు అనౌన్స్ అవబోతా ఉంది అవబోతా ఉంది అంటే మొన్న కాల్ చేసి మీకు లేదు అని చెప్పారు కదా ఆ తర్వాత మళ్ళీ

వల్లభనాయన వంశీ బోడే ప్రసాద్ ముగ్గురం ఒక బెంచ్లో కూర్చునే వాళ్ళం స్నేహితులుగా ఉన్నాం ఏ రోజైతే పార్టీ మారే ముందు రోజు కూడా చింతమ్మేన్ ప్రభాకర్ జైల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా వల్లభ్రాయన వంశీ అన్నం తినేవాడు ఎవడో కూడా ఆ పార్టీలో వైసీపీలో చేరడని చెప్పి మేమందరం కూడా ఆ ప్రెస్ మీట్లో ఉన్నాం అతను వెళ్ళిపోయాడు ఆ రోజు నుంచి బాగుండా నేను అతనితో ఏ రోజు కూడా ఫోన్లో మాట్లాడతాం కానీ కలిసి కూర్చోవటం కానీ ఈ పార్టీలో వచ్చి ఏ మనిషి అయినా చూశాడా ఎక్కడైనా దమ్ముంటే చెప్పమనండి నేను పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పే కదా అంటే గడిచిన విధానంలో ఈ పార్టీ కార్యక్రమాలు సరిగ్గా కూడా నిర్వహించలేదు ఏదన్నా సరిగ్గా కూడా సరిగ్గా చేయలేదు అనేది ఒకటి ఏమండి యువగలం పాదయాత్ర రాష్ట్రంలో చరిత్ర సృష్టించాం అర్ధరాత్రి మూడున్నర వరకు కూడా ఇస్తే రాలేదు పసి పిల్లలతో సహా రోడ్ల మీదకి తీసుకు తీసుకురాగలిగాం మేము ఆ రోజున నేను యూనివర్సల్ స్టూడియోలో ఒక కార్నివాల్ చూశా ఈ కార్నివాల్ లాగా లోకేష్ బాబు గారి పాదయాత్ర చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతోటి అక్కడి నుంచి చివరి వరకు కూడా ఒక కార్నివాల్లాగా సక్సెస్ అయ్యే విధంగా అనేక మంది కళాకారులను కానీ లేకపోతే అన్ని రకాల స్క్రీన్స్ కానీ టెక్నాలజీ కానీ అన్నీ వాడి ఆ ప్రోగ్రాం సక్సెస్ అయ్యే విధంగా చేశాను నేను ఇది విజయవంతం కాదా ఈ రాష్ట్రానికి ఇదేం కర్మ అని చెప్పి స్టేట్ పార్టీలో పిలుపునిస్తే అక్కడి నుంచి ఫోన్ చేసి ఇదేమి కర్మ మా పెరమలూరికి అని చెప్పి అనుమకూరు బ్రిడ్జి దగ్గర నేను ధర్నా చేసిన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించలేదా చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నంలో ప్రోగ్రాం పెడితే చంద్రబాబు నాయుడు గారికి వెళ్తున్నారు స్వాగతం పడకండి అని అంటే అక్కడ ఏడింటికి పూర్త ఏడింటికి మచిలీపట్నం వెళ్లాల్సి వస్తే నా నియోజకవర్గం మధ్యాహ్నం మూడు గంటల ప్రారంభమైన రోడ్ షో రాత్రి తొమ్మిది గంటల వరకు పౌరింకులో కనమనూరు నియోజకవర్గంలో నడిచింది విజయవంతం కాదా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ఈ జిల్లాలో నిరాహార దీక్ష చేసి పోరాడిన వ్యక్తిని నేను కాదా ఈ జిల్లాలో ఏ కార్యక్రమం పిలిపించినా ప్రతి రూపాయి నా సొంత రూపాయలతో నేను ఖర్చు పెట్టి పూర్తి చేసింది నేను కాదా నేను ఇతరుల సంగతి మాట్లాడుతున్నా ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి అడుక్కోకుండా నేను కష్టపడి సంపాదించిన డబ్బులతోటి ఆ కార్యక్రమాలన్నీ కూడా నేను విజయవంతం చేశా ఎవరైనా ఎవరైనా నాకేమైనా సహాయం చేశారేమో అడగండి ఏదైనా విటీఆరా ఇస్తే కొద్ది గొప్ప చేశారు తప్పితే ఏ రోజు కూడా నా సొంత డబ్బులతో నా కార్యక్రమాలన్నీ కూడా నేను విజయవంతం చేశాను తప్పితే ఈరోజు పెనంగులూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉందంటే చంద్రబాబు నాయుడు గారికి ఏ పిలిపిస్తే ఆ పిలుపు విజయవంతం చేశాను కాబట్టే ఈరోజు పార్టీ పెనంగళూరు నియోజకవర్గంలో కంచుకోటగా తయారైందని నేను భావిస్తూ ఉన్నాను అంటే కార్యకర్తల మీద కేసులు పెడితే ఎప్పటికప్పుడు వాళ్ళని వదిలేసి మీరు విదేశ కూడా నడుస్తుంటారు నా సొంత కొడుకు అండి జైల్లో ఉంది నా సొంత కొడుకు నా సొంత నా ఆఫీసులో ఉండే పది మంది కుర్రాళ్ళు అండి ఇంకా అంతకన్నా ఏం సమాధానం చెప్పనండి నేను అక్రమంగా కేసు పెడితే నేను గాంధీ మహాత్ములాగా వెళ్ళి జైల్లో కూర్చోవాలంటారా మీరు చెప్పేది నేను వెళ్ళినా ఇక్కడ మా వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు ఆ కేసు గురించి పట్టించుకున్నారు వెంటనే ఇరవై నాలుగు గంటలు బెయిల్ తీసుకురాగలిగాం అప్పటికే ఆస్ట్రేలియాలో నాకు ప్రోగ్రామ్ ఉంది టికెట్లు బుక్ అయ్యి ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళాను తెలుగు స్టాప్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి